కడప జిల్లా బద్వేల్ సంక్షేమ అభివృద్ధిని చూసి ఓటు వేయండి ఎమ్మెల్యే దాసరి సుధా. ఎన్నికల ప్రచారంలో భాగంగా మండల పరిధిలోని కొత్త చెరువు ఎస్సీ ఎస్టీ కాలనీలో ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా, నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు నిమ్మకాయల సుధాకర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి రామ సుబ్బారెడ్డి, యువజన జిల్లా అధ్యక్షుడు నాగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, మండల కన్వీనర్ మల్లేష్ రెడ్డితో కలిసి ప్రజా దీవెన కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం చేసిన మేలును ప్రజలకు వివరిస్తూ ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. తన టీడీపీ ప్రభుత్వం హయాంలో అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ప్రభుత్వ పథకాలు అందాలంటే జన్మభూమి కమిటీలను ప్రసన్నం చేసుకోవాల్సి వచ్చేదని, నేడు జగనన్న ప్రభుత్వంలో అటువంటి పరిస్థితికి తావు లేకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటి వద్దకే సంక్షేమ పథకాలు అందుతున్నాయని అన్నారు. ప్రతి గ్రామంలో గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లీనింగ్ సెంటర్లు ఏర్పాటు చేశారని అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ వెంకటేశ్వరరెడ్డి, జడ్పీటీసీ చిన్నపోల్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ బీరం శశిధర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ డాక్టర్ మునయ్య, ఆయా సర్పంచులు, ఇన్ఛార్జ్ అనూష, ప్రతాప్ రెడ్డి, శేఖర్ రెడ్డి, వేణుగోపాల్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
పాంప్లెట్ పాంప్లెట్ పెట్టుకో ఒకటి వీళ్ళతో, లేడీస్తో, లేడీస్ పాంప్లెట్ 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 తీసుకో, ఒక పాంప్లెట్ తీసుకో. కరపత్రం లేదా? అదో అక్కడ అదో ఆ మనిషి, ఆ పిల్లోడు, అదే అదే. నో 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 చెప్పు వాళ్ళకి, లేడీస్ చెప్పు చెప్పు చెప్పు. ఓకే.
వేల రూపాయలు జమ అవుతుంది అని చెప్పి గర్వంగా కూడా ఈ వేదిక మీద నుంచి నేను చెప్తా ఉన్నాను.
ఇంట్లో వాళ్ళందరూ చెప్పు తల్లి, ఎంపీకి ఎమ్మెల్యేకి రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలి.
అన్న
ఏమ్మా బాగుండవా? ఏం వాళ్ళ మంచమ్మా బాగుండవా? ఏమే జ్వరమా?
రా.
కొడుకు తోడిపోయాల్సింది వేస్తుంది.
ఆ, రా.
బాగున్నావి బాగుంది. తెలియదు తెలియదు నాకు.
రెండు వారాలు అయిందంట.
రెండు వారాలు అయింది. ఎవరైనా అన్న కూడా లేదు, నీ కొడుకు కూడా లేదే. ఎట్టా అది?
నేను సింపుల్ కసు ఎత్తుకోబోతాను కదంటే జారి.
పోయమ్మా పాపం.
ఓకే జయప్రద, ఎక్కడ కట్టు కట్టింది?
ఏ బాబు పక్కరమ్మా.
దగ్గరలోనా?
తెలిసినాక నేను ఏమన్నా అనుకో, తెచ్చింటే ఖచ్చితంగా మంచి అభిమాని మనకు పాపం.